ఆశ మనిషిని బతికిస్తుంది, ఇష్టం మనిషితో ఏమైనా చేయిస్తుంది, అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. సమయానికి, ఆరోగ్యానికి, బంధాలకు విలువ కట్టలేం, కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. నీ మనసును ఎప్పుడూ సంతోషంగా ఉంచుకో, ఎందుకంటే గెలుపు సంతోషాన్నిస్తుందో లేదో తెలియదు, కానీ మనసు సంతోషంగా ఉంటే చాలు, మనం అన్నింట్లో గెలిచినట్టే. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అని నువ్వు అనుకోవడం కాదు, ఎదుటి వాళ్ళు కూడా అలా అనుకున్నప్పుడే ఆ బంధానికి విలువ, గౌరవం. కేవలం నువ్వు అనుకుంటే అది బంధం కాదు, నీ భ్రమ మాత్రమే అవుతుంది. మనం గెలవడం అంటే మనుషులను కాదు, మనసులను గెలవాలి. ముందుకు వెళ్ళడం అంటే నలుగురిని తొక్కుకుంటూ కాదు, నలుగురిని కలుపుకుంటూ వెళ్ళడమే నిజమైన విజయం. నీ పరిస్థితిని బట్టి నీ ఆలోచనలు, అలవాట్లు మారితే బాగుంటుంది, కానీ విలువలు, వ్యక్తిత్వం ఎప్పుడూ మారకూడదు. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలాగా ఉండడమే నువ్వు నీ జీవితంలో సాధించాల్సిన గొప్ప విజయం.